నమస్కారం. వారం రోజుల వార్తా విహంగం జిల్లా సమాచార తరంగం జేకేసీ వీకెండ్ న్యూస్కు స్వాగతం. నేను శ్రావణి సంధ్య. ఇక వార్తల వివరాలు చూద్దాం. పోరాట యోధునిగా పొట్టి శ్రీరాములు నిలుస్తారని srikakulam శాసనసభ్యులు గొండు శంకర్, కలెక్టర్ స్వప్నిల్ దినకర్ కొనియాడారు. అమరజీవి వర్ధంతి సందర్భంగా పొట్టి శ్రీరాములు విగ్రహానికి వారు పూలమాలలు వేశారు.
నగరంలోని పాత బస్టాండ్ పొట్టి శ్రీరాములు విగ్రహం వద్ద పొట్టి శ్రీరాములు 72వ వర్ధంతిని ఎమ్మెల్యే శంకర్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గొండు శంకర్ పొట్టి శ్రీరాములు విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్, ఎమ్మెల్యే శంకర్లు మాట్లాడుతూ భాషా ప్రయుక్త రాష్ట్రాల ఏర్పాటుకు కారణభూతుడైన పొట్టి శ్రీరాములు అమరజీవిగా తెలుగు ప్రజల హృదయాల్లో నిలిచిపోయారన్నారు. ఆయన మహాత్మాగాంధీ బోధించిన సత్యం, అహింస, హరిజనోద్ధరణ అనే ఆశయాల కోసం జీవితాంతం కృషి చేసిన మహనీయుడు అని కొనియాడారు. పొట్టి శ్రీరాములు 1930లో ఉప్పు సత్యాగ్రహంలో పాల్గొని జైలు శిక్ష అనుభవించారని వివరించారు. తర్వాత మళ్లీ 1941, 42 సంవత్సరాల్లో సత్యాగ్రహాలు, క్విట్ ఇండియా ఉద్యమాల్లో పాల్గొనడం వల్ల 3 సార్లు జైలు శిక్ష అనుభవించారని చెప్పారు. ఆంధ్రుల చిరకాల స్వప్నమైన ప్రత్యేక రాష్ట్రాన్ని సాధించేందుకు ప్రాణ త్యాగానికి పూనుకుని అమరజీవి అయ్యారని తెలిపారు. మద్రాసు రాజధానిగా ఉండే ప్రత్యేక ఆంధ్ర రాష్ట్ర సాధన కోసం మద్రాసులో 1952 అక్టోబర్ 19న బులుసు సాంబమూర్తి ఇంట్లో నిరాహార దీక్ష ప్రారంభించారని స్పష్టం చేశారు. డిసెంబర్ 15న శ్రీరాములు ఆత్మార్పణ చేశారన్నారు. శ్రీరాములు ఆంధ్ర రాష్ట్రం కోసం తనను తాను బలిదానం చేసుకున్నారని, ప్రజలు హింసాత్మక చర్యలు పాల్పడ్డారని, తర్వాత కర్నూలు రాజధానిగా 1953 నవంబర్ 1న ఆంధ్ర రాష్ట్రం ఏర్పరిచారని తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అధికారులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
పోలీసు ఉద్యోగాల రిక్రూట్మెంట్లో భాగంగా నిర్వహించే శారీరక దారుఢ్య పరీక్షలు ఈ నెల 30వ తేదీన పక్కాగా చేపట్టాలని ఎస్పీ మహేశ్వర్ రెడ్డి ఆదేశించారు. ఈ మేరకు ఎచ్చెర్ల మైదానంలో సిబ్బందికి పలు సూచనలు చేశారు.
Andhra Pradesh state level police recruitment board stipendiary cadet trainee police constables మరియు పోలీస్ కానిస్టేబుల్ పోస్టుల కోసం physical measurement test, physical efficiency టెస్టులను ఈ నెల 30వ తేదీ నుంచి నిర్వహించనున్నారు. ఈ క్రమంలో srikakulam జిల్లాకు సంబంధించిన అభ్యర్థుల శారీరక దారుఢ్య పరీక్షలు ఎచ్చెర్లలో ఉన్న జిల్లా ఆర్మ్డ్ రిజర్వ్ పోలీస్ మైదానంలో జరగనున్న నేపథ్యంలో ఆదివారం మధ్యాహ్నం జిల్లా SP KV Maheshwar Reddy AR police అధికారులతో కలిసి మైదానాన్ని పరిశీలించారు. శారీరక దారుఢ్య పరీక్షల నిర్వహణకు ఎటువంటి లోపాలు లేకుండా పూర్తి ఏర్పాట్లు జరగాలని ఎస్పీ సూచించారు. 100 మీటర్లు, 1600 మీటర్లు పరుగు, లాంగ్ జంపుకు సంబంధించిన ట్రాక్లను ఎస్పీ క్షుణ్ణంగా పరిశీలించి సంసిద్ధం చేయాలని అన్నారు. అభ్యర్థుల కోసం వైద్య శిబిరం, మంచినీరు అందుబాటులో ఉంచాలన్నారు.
ఈవెంట్ల నిర్వహణలో ఎటువంటి లోపాలు లేకుండా పటిష్టంగా నిర్వహించేందుకు అన్ని రకాల పూర్తి ఏర్పాట్లు చేయాలన్నారు. అవసరమైన మౌలిక వసతులు సమకూర్చుకుని పూర్తి స్థాయిలో మైదానాన్ని సిద్ధం చేయాలని పలు అంశాలపై పోలీసు అధికారులకు జిల్లా ఎస్పీ దిశానిర్దేశం చేశారు. జిల్లా ఎస్పీ వెంట అదనపు SP KV Ramana, AR DSP L Seshadri, ఇతర పోలీసు అధికారులు ఉన్నారు.
రైతులు చిరుధాన్యాలు ఎక్కువగా సాగు చేసేలా ప్రోత్సహించాలని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు సంబంధిత శాఖ అధికారులకు ఆదేశించారు. చిరుధాన్యాల సాగు వలన ప్రజలకు ఆరోగ్యం, రైతులకు లాభం చేకూరుతుందని అన్నారు.
విజయవాడలోని సచివాలయంలో AP seeds, Markfed, AP warehousing corporation ఉన్నతాధికారులతో రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు సమీక్షా సమావేశం నిర్వహించారు. ఏపీ సీడ్స్ ద్వారా రైతులకు నాణ్యమైన విత్తనాలు రాయితీపై అందించే అవకాశాలు మరింత పెరుగుపరిచేందుకు చర్యలు తీసుకుంటామన్నారు. చిరుధాన్యాలు, తృణధాన్యాల సాగు వినియోగం పెంచే విధంగా విత్తన దశ నుంచే రాయితీ అందించేందుకు చర్యలు తీసుకోవాలన్నారు. రైతులకు, రైతు ఉత్పత్తిదారుల సంఘాలకు 35% రాయితీపై గోదాములు అద్దెకు ఇచ్చి గిట్టుబాటు ధర వచ్చిన తర్వాత విక్రయించే వెసులుబాటు కల్పిస్తామన్నారు. రాయితీపై రైతులకు పచ్చిరొట్ట ఎరువుల విత్తనాలు అందించి భూసారం పెంపు చేస్తామన్నారు. నాణ్యమైన దిగుబడి వృద్ధికి కృషి చేయాలని అధికారులను ఆదేశించారు మంత్రి అచ్చెన్నాయుడు. రాష్ట్ర వ్యాప్తంగా పొలం పిలుస్తోంది కార్యక్రమంలో రైతులకు ప్రభుత్వం ఇచ్చే రాయితీలకు అవగాహన కల్పించి 100% సద్వినియోగం చేసుకునే విధంగా చర్యలు తీసుకోవాలన్నారు.
కేంద్ర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు జన్మదినోత్సవ ఏర్పాట్లపై srikakulam శాసనసభ్యులు గొండు శంకర్ స్వీయ పర్యవేక్షణలో సోమవారం సమీక్షించారు. పెద్ద ఎత్తున నిర్వహించేందుకు సమావేశంలో నిర్వహించారు.
కేంద్ర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు పుట్టినరోజు వేడుకలు పండుగ వాతావరణంలో నిర్వహించేందుకు నిర్ణయించిన srikakulam ఎమ్మెల్యే గొండు శంకర్ 80 అడుగుల రోడ్డులోని కేంద్ర మంత్రి నివాసంలో సోమవారం రామ్మోహన్ నాయుడు పుట్టినరోజును ముందస్తు సన్నాహక ఏర్పాట్లపై పార్టీ శ్రేణులకు సమావేశం నిర్వహించారు. నియోజకవర్గ వ్యాప్తంగా ఆయా గ్రామాల్లో, డివిజన్లో కార్యక్రమాలు నిర్వహించుకుని బుధవారం ఉదయం 10:30 కల్లా ఎన్టీఆర్ మున్సిపల్ మైదానానికి చేరుకోవాలన్నారు. ఆ రోజు నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్న ఆలయాలు, మసీదులు, చర్చిల్లో పూజా కార్యక్రమాలు, అన్నదాన కార్యక్రమాలు, దుస్తుల పంపిణీ తదితర సేవా కార్యక్రమాలు పెద్ద ఎత్తున నిర్వహించాలని పార్టీ శ్రేణులకు సూచించారు. దేశవ్యాప్తంగా సిక్కోలు వాణి వినిపించేలా తనదైన శైలిలో ముందుకు దూసుకుపోతున్న రామ్మోహన్ నాయుడుకు తన సొంత నియోజకవర్గం నుంచి పెద్ద ఎత్తున పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపేలా ప్రణాళికలు రూపొందించుకోవాలన్నారు. కేంద్ర మంత్రి గౌరవాన్ని పెంచేలా ఈ వేడుకలు నిర్వహించుకోవాలని, సుమారు 5,000 మందితో ఎన్టీఆర్ మున్సిపల్ మైదానంలో ఈ వేడుకలు నిర్వహిస్తున్నట్లు ఎమ్మెల్యే శంకర్ చెప్పారు. ఈ కార్యక్రమంలో కళింగ కోమటి సంఘం రాష్ట్ర అధ్యక్షులు బోయిన గోవిందరాజులు, టీడీపీ నాయకులు చౌదరి బాబ్జీ, అరవల రవీంద్ర, మాజీ ఎంపీపీ గొండు జగపతి తదితరులు పాల్గొన్నారు.
పోలీస్ క్రీడలు ఐక్యతకు చిహ్నంగా నిలుస్తాయని విశాఖ రేంజ్ డీఐజీ గోపీనాథ్ జెట్టి అన్నారు. హెచ్ఎల్ పోలీస్ మైదానంలో క్రీడలను ఆయన ఎస్పీ మహేశ్వర్ రెడ్డితో కలిసి మంగళవారం ప్రారంభించారు.
ఎచ్చెర్ల పోలీస్ పెరేడ్ గ్రౌండ్లో జిల్లా పోలీస్ శాఖ ఆధ్వర్యంలో మంగళవారం నిర్వహించిన వార్షిక జిల్లా పోలీస్ స్పోర్ట్స్ మరియు గేమ్స్ మీట్స్ 2024 ప్రారంభ వేడుకల్లో విశాఖపట్నం రేంజ్ డీఐజీ గోపీనాథ్ జట్టి ముఖ్య అతిథిగా హాజరై క్రీడా పోటీలు ప్రారంభించారు. ఈ వార్షిక క్రీడా పోటీలను డిసెంబర్ 17వ తేదీ నుంచి 19వ తేదీ వరకు 3 రోజుల పాటు నిర్వహించనుండగా జిల్లా పోలీస్ శాఖకు చెందిన srikakulam, టెక్కలి, కాశీబుగ్గ సబ్ డివిజన్లు, ఆర్మ్డ్ రిజర్వ్ హోంగార్డు విభాగానికి చెందిన 5 జట్లు వివిధ స్పోర్ట్స్ అండ్ గేమ్స్ మీట్లో పోటీపడి తమ క్రీడా ప్రతిభను ప్రదర్శించనున్నాయి. ఈ సందర్భంగా విశాఖపట్నం రేంజ్ డీఐజీ గోపీనాథ్ జట్టి మాట్లాడుతూ పోలీసు ఉద్యోగులు శారీరకంగా దృఢత్వాన్ని కలిగి మంచి ప్రవర్తనతో ఇతరులకు ఆదర్శంగా ఉండాలన్నారు. ఉద్యోగరీత్యా పోలీసులు అనేక ఒడిదుడుకులు ఎదుర్కొంటున్న కారణంగా శిక్షణలో ఉన్న శారీరక సామర్థ్యాన్ని కొనసాగించడం కష్టంగా మారుతుందన్నారు. కానీ శారీరక సామర్థ్యంతో పాటు మానసిక ఉల్లాసం కూడా చాలా అవసరమని అన్నారు. వాటిని మెరుగుపరుచుకోవడానికి క్రీడలు ఎంతగానో దోహదం చేస్తాయన్నారు. పోలీసు అధికారులకు, సిబ్బందికి ఒత్తిడి తగ్గించుకునేందుకు క్రీడలు ఎంతో దోహదపడతాయని డీఐజీ తెలిపారు. పోలీసుల ఆరోగ్యం, అత్యవసర మానసిక ఆనందాన్ని దృష్టిలో పెట్టుకొని పోలీసు ఎన్ని విధుల్లో ఉన్నప్పటికీ వార్షిక క్రీడలు పోటీలను నిర్వహించడం జరిగిందన్నారు. ఆరోగ్యంగా ఉన్నప్పుడే వృత్తి ధర్మాన్ని కాపాడగలమని గుర్తు చేశారు. సిబ్బంది ఎవరూ చెడు అలవాట్లకు బానిస కాకుండా మంచి పౌష్టికాహారాన్ని ప్రతిరోజు తీసుకుంటూ మానసికంగా, శారీరకంగా దృఢంగా ఉండాలని సూచించారు. ఈ క్రీడలు ఉద్యోగుల మధ్య స్నేహపూర్వక వాతావరణం ఏర్పరచడానికి, కుటుంబ పరిస్థితులను ఒకరితో ఒకరు చెప్పుకోవటంతో పాటు సమాజంలో క్రొత్తగా జరుగుతున్న నేరాలను నియంత్రించేందుకు అవలంబించాల్సిన విధి విధానాలను, ఆలోచనలు పంచుకునే అవకాశం ఉంటుందన్నారు. ఈ క్రీడల వలన కలిగిన మానసిక ఉల్లాసంతో తిరిగి ఉత్సాహంతో విధులు నిర్వర్తించే అవకాశం ఉంటుందన్నారు. జిల్లా ఎస్పీ పోలీస్ సిబ్బంది సంక్షేమం దృష్ట్యా ఆరోగ్య రక్ష పేరిట హెల్త్ చెకప్ చేయించారని, ప్రతి ఒక్కరూ ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని ఆరోగ్యం పట్ల దృష్టి సారించాలని డీఐజీ కోరారు. ప్రతి గెలుపు ఓటముల మధ్య చిన్న వ్యత్యాసం మాత్రమే ఉంటుందని, దాన్ని అధిగమించి విజయం సాధించేందుకు అవసరమైన స్ఫూర్తిని ఈ క్రీడలతో ఉద్యోగులు పొందాలని సూచించారు. సమాజానికి ఇంకా మెరుగైన సేవలు అందించాలని ఉద్యోగులకు డీఐజీ గోపీనాథ్ జెట్టి పిలుపునిచ్చారు. జిల్లా ఎస్పీ కేవి మహేశ్వర్ రెడ్డి మాట్లాడుతూ ప్రతిభ ఉన్న ప్రతి పోలీసు అధికారులు, సిబ్బంది వార్షిక పోలీసు స్పోర్ట్స్ మీట్లో పాల్గొని క్రీడా నైపుణ్యాన్ని ప్రదర్శించాలని ఆకాంక్షించారు.
2024 వార్షిక క్రీడలను విశాఖపట్నం రేంజ్ డీఐజీ గోపీనాథ్ జట్టి గాల్లోకి శాంతికి చిహ్నమైన పావురాలు, బెలూన్లు, కపోతాలు ఎగురవేసి ప్రారంభించారు. పోలీసు క్రీడా జ్యోతిని వెలిగించి క్రీడాకారులు ఉత్సాహాన్ని నింపారు. అదేవిధంగా జిల్లా పోలీస్ శాఖకు చెందిన 3 సబ్ డివిజన్లకు ఆర్ముడ్ రిజర్వ్, హోంగార్డుల 5 జట్లు వివిధ క్రీడాంశాల్లో పోటీపడి తమ క్రీడా ప్రతిభను ప్రదర్శించనున్నాయి. పురుషుల 800 మీటర్ల పరుగు పందాన్ని, పురుషులు మహిళల 100 మీటర్ల పరుగు, టగ్ ఆఫ్ ఫోర్ పందాలను విశాఖ రేంజ్ డిఐజీ ప్రారంభించి విజేతలుగా నిలిచిన క్రీడాకారులకు బహుమతులను, మెడల్స్, ప్రశంసా పత్రాలను ప్రదానం చేశారు. ఈ క్రీడా పోటీల ప్రారంభ వేడుకల్లో వివిధ పోలీస్ జట్లు నిర్వహించిన మార్చ్ ఫాస్ట్ ఆహ్వానితులను ఎంతగానో ఆకట్టుకోగా, ఈ పోటీల్లో క్రీడా స్ఫూర్తితో వ్యవహరిస్తామని, విధులకు అంకిత భావంతో నిర్వర్తిస్తామని పోలీసు ఉద్యోగులు ప్రతిజ్ఞ చేశారు. ఈ వార్షిక క్రీడా పోటీల ప్రారంభ వేడుకల్లో అదనపు ఎస్పీ కెవి రమణ, డిఎస్పీలు CH Vivekananda, L Seshadri, D Prasadarao, DSC పలువురు ఎస్ఐలు, ఆర్ఎస్ఐలు, ఇతర పోలీసు అధికారులు, సిబ్బంది, క్రీడాకారులు పాల్గొన్నారు.
కేంద్ర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు జన్మదినోత్సవాన్ని విజయవంతం చేయాలని srikakulam శాసనసభ్యులు గొండు శంకర్ పిలుపునిచ్చారు. బుధవారం srikakulam పట్టణంలో ఎన్టీఆర్ మున్సిపల్ మైదానంలో నిర్వహించే వేడుకల ఏర్పాట్లపై సమీక్షించారు.
కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు జన్మదినం సందర్భంగా బుధవారం డిసెంబర్ 18న ఉదయం 7 రోడ్ల కూడలి ఎన్టీఆర్ మున్సిపల్ గ్రౌండ్ నందు ఉదయం 10 గంటలకు రామ్మోహన్ నాయుడు జన్మదిన వేడుకలు నిర్వహించనున్నట్లు srikakulam శాసనసభ్యులు గుండు శంకర్ పేర్కొన్నారు. కార్యక్రమానికి srikakulam నియోజకవర్గంలో నలుమూలల నుంచి కూటమి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున తరలివచ్చి జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు. అదేవిధంగా గార మండలం, రూరల్, srikakulam నగరం నందు స్థానిక నాయకులు వారి వారి ప్రాంతాల్లో కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు జన్మదిన వేడుకలను జరుపుకుని ఉదయం 10 గంటలకు 7 రోడ్ల జంక్షన్ చేరుకోవాలన్నారు.
తెలుగుదేశం ఆశాకిరణంగా కేంద్ర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు వెలుగొందుతున్నారని srikakulam శాసనసభ్యులు గొండు శంకర్ అన్నారు. కేంద్ర మంత్రి జన్మదినోత్సవం సందర్భంగా ఎమ్మెల్యే పర్యవేక్షణలో నియోజకవర్గంతో పాటు srikakulam పట్టణంలో బర్త్డే వేడుకలు సందడిగా జరిగాయి.
నగరంలోని 7 రోడ్ల కూడలిలో కేంద్ర మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు 38వ పుట్టినరోజు వేడుకలను బుధవారం srikakulam ఎమ్మెల్యే గొండు శంకర్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా శంకర్ మాట్లాడుతూ రాజకీయాల్లోకి అడుగుపెట్టిన పుష్కర కాలంలోనే కేంద్ర మంత్రి స్థాయికి ఎదిగిన రామ్మోహన్ నాయుడు క్రమశిక్షణ కలిగిన వ్యక్తి అని, అది మనందరికీ ఆదర్శనీయమని తెలిపారు. 36 ఏళ్లకే కేంద్ర విమానయాన శాఖ మంత్రి పదవి, ఆసియా పసిఫిక్ దేశాల సమాఖ్య చైర్మన్ గా ఎన్నిక, పార్లమెంట్ శీతాకాల సమావేశాల్లో తొలి వరుసలో కూర్చునే అవకాశం రామ్మోహన్కే దక్కిందన్నారు. కరోనా మహమ్మారి ప్రజల ప్రాణాలను హరిస్తున్న సమయంలో వారందించిన సేవలు మూడో కంటికి కూడా తెలియవని చెప్పారు. భవానీ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా అంబులెన్సులు, పేదలకు ఆహారం పంపిణీ, ప్రభుత్వ ప్రైవేటు ఆసుపత్రుల్లో సిలిండర్ల ఏర్పాటు, ప్రచారం కోరుకొని సేవా గుణం రామ్మోహన్ నాయుడికే సొంతమన్నారు.
ఎంపీ ల్యాడ్ నిధులతో రామ్మోహన్ నాయుడు చేస్తున్న సేవా కార్యక్రమాలు, శాశ్వత భవన నిర్మాణాలు ఆయన ఖ్యాతిని కీర్తిని మరింత ఇనుమడింప చేస్తున్నాయని చెప్పారు. అనంతరం కేక్ కట్ చేసి అందరికీ పంచిపెట్టారు. ఈ సందర్భంగా సుమారు 200 మందికి నూతన వస్త్రాలు అందజేశారు. అనంతరం సుమారు 2000 మందికి అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. అనంతరం రిమ్స్ ఆసుపత్రి ఆవరణలో కేంద్ర గ్రంథాలయంలో మొక్కలు నాటారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు మెండ దాసునాయుడు, పిసిని చంద్రమోహన్, బిల్లంగి రామ్మోహన్, పీరుకట్ల విశ్వప్రసాద్, దానేటి శ్రీధర్, మాదార్పు వెంకటేష్, బోయిన గోవిందరాజులు, రెడ్డి గిరిజాశంకర్ రెడ్డి, శివనారాయణ, అరవల రవీంద్ర, చౌదరి బాబ్జీ, అందవరపు సంతోష్, తోణంగి వెంకన్న యాదవ్, అరవల పెదబాబు, అంబటి లక్ష్మీరాజ్యం, దొండపాటి నవీన్, అల్లు తారక్ తదితరులు పాల్గొన్నారు.
పౌర విమానయాన శాఖ మాత్యులు, దేశంలోనే అత్యంత పిన్న వయసు కలిగినటువంటి కేబినెట్ మంత్రిగా, కేంద్ర కేబినెట్ మంత్రిగా బాధ్యతలు చేపట్టినటువంటి వ్యక్తి, మన srikakulam జిల్లా కీర్తి ప్రతిష్టల్ని జాతీయ అంతర్జాతీయ స్థాయిలో తీసుకెళ్లినటువంటి వ్యక్తి, పార్లమెంటులో మన srikakulam యొక్క ఖ్యాతిని ఇనుమడింపజేసినటువంటి వ్యక్తి, అలాగే మన రాష్ట్ర విభజన తర్వాత అత్యంత దయనీయ పరిస్థితుల్లో మనం ఉంటే మన రాష్ట్రం యొక్క హక్కుల సాధన కోసం, అలాగే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి సూచనల మేరకు మన రాష్ట్ర ప్రగతి కోసం పాటుపడినటువంటి వ్యక్తి శ్రీ కింజరాపు రామ్మోహన్ నాయుడు గారి జన్మదినం సందర్భంగా ఈరోజు ఈ కార్యక్రమానికి ముందుగా ఆయనకి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈరోజు అతి పిన్న వయసులో కేంద్ర మంత్రివర్యులుగా ఆయన బాధ్యతలు చేపట్టిన తర్వాత మొట్టమొదటి పుట్టినరోజు ఈ మున్సిపల్ హై స్కూల్ గ్రౌండ్ లో స్వర్గీయ ఎర్రన్నాయుడు గారు నిధులతో ఆయన వేదిక ద్వారా ఇక్కడ జరుపుకోవడం చాలా సంతోషం, ఆనందం. ఈరోజు ఈ కార్యక్రమం నిన్న మొన్న కూడా ఆయన మినీ వేడుకలు స్టార్ట్ చేస్తూ నిన్న కూడా అనాథ శరణాలయంలో అలాగే వృద్ధాప్య ఆశ్రమంలో భోజనాలు అన్ని పెట్టడం జరిగింది. ఈరోజు పెద్ద ఎత్తున ఇక్కడ బ్లడ్ బ్యాంకు ఇక్కడ నిర్వహించడం జరిగింది. అలాగే ఇప్పుడు ఈ కార్యక్రమంలో కేక్ కటింగ్ అయిన తర్వాత రిక్షా కార్మికులకు దుప్పట్ల పంపిణీ జరుపుతాం. అలాగే నిరుపేద మహిళా సోదరిమణులకు చీరల పంపిణీ కూడా చేపట్టడం జరుగుతుంది. తరువాత ఇక్కడ అన్నదాన కార్యక్రమం జరుగుతుంది కనుక ప్రతి ఒక్కరూ అందరూ కూడా భోజనం చేసి వెళ్ళవలసిందిగా కోరుకుంటూ.
విధి నిర్వహణలో భాగంగా స్కూటీపై పాఠశాలకు వెళ్తున్న ప్రభుత్వ ఉపాధ్యాయురాలను మృత్యువు కారు రూపంలో కబలించింది. కోటబొమ్మాలి మండలం పాకివలస వద్ద రహదారిపై వెళ్తున్న కారు బోల్తాపడి పక్క రోడ్డుపై స్కూటీపై వెళ్తున్న టీచర్ను ఢీకొట్టడంతో అక్కడికక్కడే ఆమె మృతి చెందింది.
కోటబొమ్మాళి పోలీస్ స్టేషన్ పరిధిలోని పాకివలస జంక్షన్ జాతీయ రహదారిపై బుధవారం సుమారు 9 గంటల సమయంలో టెక్కలి నుండి srikakulam వైపు కారు అతి వేగంగా వెళుతుండగా కారు డ్రైవర్ ఆ కారును అదుపు చేయలేక డివైడర్ను ఢీకొట్టారు. ఈ క్రమంలో టెక్కలి సర్వీస్ రోడ్డు వైపు పల్టీలు కొడుతూ కారు తిరగబడింది. అదే సమయంలో ఆమదాలవలస మున్సిపాలిటీ పరిధి నుండి తిమ్మాపురం ప్రాంతానికి విధి నిర్వహణకై ఉపాధ్యాయురాలు ద్విచక్ర వాహనంపై వెళుతూ ఉండగా ఆ కారును బలంగా ఢీకొట్టి గాయాలతో ఆమె అక్కడికక్కడే ప్రాణాలు విడిచారు. పాకివలస గ్రామస్తులు అక్కడికి చేరుకుని ఈ ఘటనపై స్థానిక పోలీస్ స్టేషన్కు సమాచారం అందించారు. స్థానిక sub inspector B Satyanarayana police సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకుని ట్రాఫిక్ ను క్రమబద్ధీకరణ చేస్తూ 108 వాహనంపై మృతురాలిని స్థానిక సామాజిక ఆసుపత్రికి కోటబొమ్మాళికి తరలించారు. పోలీసులు సమాచారం మేరకు NH 16 police సిబ్బంది అక్కడికి చేరుకుని బారికేడ్లు ఏర్పాటు చేశారు. స్థానిక ఎస్ఐ మృతురాలి కుటుంబ సభ్యులకు, బంధువులకు సమాచారం చేరవేశారు. ఈ ప్రమాదానికి కారణమైన కారు డ్రైవర్, మరో వ్యక్తి భారీ గాయాలతో అపస్మారక స్థితిలో ఉన్నవారిని కూడా 108 వాహనాలతో ఎస్ఐ ఆధ్వర్యంలో స్థానిక సామాజిక ఆసుపత్రికి తరలించారు. ఈ ప్రమాదంపై ఎస్ఐ బి సత్యనారాయణ కేసు నమోదు చేసి ఉపాధ్యాయురాలికి పోస్టుమార్టం నిర్వహిస్తామని తెలిపారు. అలాగే కారు ప్రమాదానికి కారణమైన డ్రైవర్, మరో వ్యక్తి యొక్క వివరాలు సేకరిస్తామని తెలిపారు.
జేకేసీ వీకెండ్ న్యూస్లో ఇప్పుడు ఒక చిన్న విరామం.
Please subscribe, like, share and comment on JKC Media.